సో అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు కొండారెడ్డి. శ్రీ చైతన్య మేనేజ్మెంట్ తరపున ఇంతటి ఘన విజయాన్ని సాధించిన మా స్టూడెంట్స్కి, వాళ్ళ తల్లిదండ్రులకి పేరు పేరున, ప్రతి ఒక్క పేరెంట్కి పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ఫైవ్ నైంటీ ఎయిట్ స్కోర్ అంటే, ఫైవ్ నైంటీ ఎయిట్ అంటే ఆషామాషి విషయం కాదు, ఏదో గాలివాటంగా వచ్చిన రిజల్ట్ కాదు. ఫైవ్ నైంటీ ఎయిట్ వచ్చిన సుభాష్ అనే అబ్బాయి మన వెనకాల ఉన్నాడు. ఈ స్కూల్లో, ఈ నెల్లూరు బ్రాంచ్లో
హలో,
యూకేజీ నుంచి చదువుతున్నాడు,
సార్ సార్ సార్
యూకేజీ నుంచి.
మీ నెల్లూరు పట్టణంలో.
అదేవిధంగా ఏదో ఒకరికి రాలేదు రిజల్ట్, వెనకాల ఆరు మంది ఉన్నారు, వాళ్ళందరికీ ఫైవ్ నైంటీ అబవ్ వచ్చాయి. అండ్ ఒక నెల్లూరు జిల్లాలో ఫైవ్ నైంటీ అబవ్ వచ్చిన వాళ్ళు ఇరవై ఏడు మంది, ఫైవ్ ఎయిటీ అబవ్ వచ్చిన వాళ్ళు ninety three members, five eighty above వచ్చిన వాళ్ళు ninety three members, five fifty above వచ్చిన వాళ్ళు త్రీ ఎయిటీ సిక్స్, మూడు వందల ఎనభై ఆరు మంది, త్రీ ఎయిటీ సిక్స్ మెంబర్స్కి ఫైవ్ ఫిఫ్టీ అబవ్ వచ్చింది. సో దాన్ని బట్టి చైతన్య అకాడమిక్ టీం అనేది ఎంత స్ట్రాంగ్గా ఉంది, మా దగ్గరున్న అకాడమిక్ స్టాఫ్ అనేవాళ్ళు ఎంత ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు అనేది ఈ రిజల్ట్ చెప్పకనే చెప్తుంది. స్టేట్ ర్యాంక్సే కాకుండా మేము స్టేట్ ర్యాంక్ గురించి కాకుండా డిస్ట్రిక్ట్లో లాస్ట్ ఇయర్ కూడా మేము స్టేట్ థర్డ్ ర్యాంక్ వచ్చాం, డిస్ట్రిక్ట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చాం.
మేడం మేడం వస్తారు మేడం.
Last year state third rank, district first rank. Year కూడా చైతన్యకి ఎవ్వరు దరిదాపులో లేకుండా ఇంత ఘన విజయం సాధించిన మా పిల్లలకి, ప్రతి ఒక్కరికి చైతన్య మేనేజ్మెంట్ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మా వెనకాల నుండి మమ్మల్ని నడిపించే నాగేంద్ర గారికి, మా డైరెక్టర్ నాగేంద్ర గారికి, అదేవిధంగా సీమా మేడం గారికి, మా డైరెక్టర్ సీమా మేడం గారికి, అదేవిధంగా academic team, academic all India academic వారిని సతీష్ గారికి, అండ్ ఈ అకాడమిక్ టీం ఎవరైతే అకాడమీ కోఆర్డినేటర్ నాగరాజు, భాష అందరికి కూడాను, అదేవిధంగా నా మిత్రుడు శ్రీకాంత్, మేమిద్దరము నెల్లూరు జిల్లాలో ప్రభంజనం సృష్టి సృష్టిస్తున్నాం, సృష్టిస్తాం కూడా, ప్రభంజనం సృష్టిస్తూ ఉంటాం. సో మాకు వేరే ఎవరో పోటీ కాదు, మాకు మేమే పోటీ. ఎందుకంటే రిజల్ట్లో పోటీ, ప్రతి దాంట్లో మాకు మేమే పోటీ. సో ఇంతటి అద్భుత విజయాన్ని అందించిన ఈ బ్రాంచ్ ప్రిన్సిపల్ కల్పనా మేడం గారికి, అదేవిధంగా మా స్టాఫ్ అందరికీ కూడా, అందరికీ పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు, అదేవిధంగా శుభాకాంక్షలు, అభినందనలు. ఎన్నెన్ని చెప్పచ్చు మీకు, చాలా చాలా సంతోషం ఉంది. సిమ్రాన్, ఆల్ the best నాన్న,
Okay, all the best, congratulations.
all the best. Next Sahithi, Sahithi please come.
Five ninety one Sahithi sir.
Sahithi, all the best.
Next.
Okay, next
Again five ninety one sir, Nakshatra.
Nakshatra, all the best, keep up. Top first వస్తుంది అనుకున్నాం మేము. All the best.
Five ninety
Second feel కావద్దు, it happens.
Gopi
నేను పోయి టాప్ ఫస్ట్ అనుకున్నాను, టఫ్ కాంపిటీషన్ నాకు తెలుసు మీ గురించి, ఇద్దరు పిల్లలు ఉన్నారు. And next Gopilasya five ninety right, congratulation.
Gopilasya sir, five ninety one one sir.
రండి, రా బాబు,
నిమిషం. నక్షత్ర
Madam sir నలుగురు అందరినీ.
ఓకే, అందరు అందరు
ఆ పాప కూడా అయిపోయింది sir.
బాబున్నారు, ఇంకో బాబుంది.
బాబు come come.
Sir Manikanta sir, five ninety
Manikanta
Manikantan
sir, five ninety sir.
five ninety.
Five ninety. పోటా పోటీ అన్నదమ్ముళ్ళు.
అన్నదమ్ములా మీరు?
Ninety eight ninety. Madam ఇక్కడ రమ్మంటారా?
వ్యాన్ డ్రైవర్ ఉండమని చెప్పండి, బయటికి వెళ్ళాలండి.
పెట్టేస్తే మంచిది. ఎంత సైడ్ కింద.
సుభాష్.